తెలంగాణ రాష్ట్ర రెండవ సాధారణ ఎన్నికల్లో భాగంగా నేడు హవేలి ఘన్పూర్ మండలంలో మొదటి విడత నామినేషన్ల స్వీకరణ ప్రారంభమైనట్లు ఎంపీడీఓ శశికాంత్ తెలిపారు.
2, 3, 4, 5, 6, 7 క్లస్టర్లు మన హవేలీ ఘన్పూర్ జీపీ ఆఫీస్లో పెట్టడం జరుగుతుంది. సో మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 5 వరకు నామినేషన్ తీసుకోవడం జరుగుతుంది. అందరు ఆర్ఓలు, ఏఆర్ఓలు వాళ్ళు అసిస్ట్ చేయడానికి పంచాయత్ సెక్రటరీలు అన్ని అరేంజ్మెంట్స్ చూసుకోవడం జరిగింది. మనకు పోలీస్ బందోబస్తు కూడా పోలీస్ గారు ఏర్పాటు చేసి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏర్పాటు చేశారు. సో ఎవరైనా కూడా మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ వరకు 5 వరకు రావచ్చు. మీ రిజర్వేషన్లు ఏ వార్డులకు, ఏ ఏ గ్రామ పంచాయతీకి ఏ రిజర్వేషన్లు ఉన్నాయనేది మీ గ్రామ పంచాయతీ ఆఫీస్లో మరియు 3 ప్లేసుల్లో కూడా అతికించడం జరిగింది. సో మీరు మీ గ్రామ పంచాయతీకి పోతే అక్కడ దాని మీద మీది వార్డు దేని కిందకి వస్తుంది, ఏ రిజర్వేషన్ కిందకి వస్తుంది అనేది కూడా దాని మీద ఉంటుంది. మన ఎంపీపీ ఆఫీస్లో కూడా, హవేలీ ఘన్పూర్ ఎంపీపీ ఆఫీస్లో కూడా, ఎంపీడీ ఆఫీస్లో కూడా మనం రిజర్వేషన్ అనేది పెట్టడం జరిగింది. సో మా ఓన్లీ ముగ్గురిని మాత్రమే అలో చేయడం జరుగుతుంది ప్రెమిసెస్ లోపలికి. సో ఎవరైనా ప్రపోజర్ ఒకరు, నామినేషన్ వేసే వ్యక్తి ఒకరు, ఆయనతో పాటు ఇంకొకరు, ముగ్గురిని మాత్రమే లోపలికి అలో చేస్తారు. వాళ్ళందరూ వచ్చేసి నామినేషన్ వేసేసి వాళ్ళు రిసీవ్డ్ కాపీ నామినేషన్ తీసుకుని వెళ్ళొచ్చు.
ప్రతి ఒక్కరు.